ఇంట్లో అందరూ భోజనం చేస్తూ ఉంటారు. అందరూ భోజనం చేస్తూ ఉండగా పుష్ప అయితే అందరికీ భోజనం వడ్డిస్తుంది. ఇక శ్రీలక్ష్మి అక్కడ నిల్చొని ఉండడం చూసి, ఏంటక్క అక్కడే నిల్చొని ఉన్నావు, రా అక్క భోంచేద్దువు గాని అని చెప్పి పుష్ప శ్రీలక్ష్మిని రమ్మంటుంది. ఇక శ్రీలక్ష్మికి అయితే పుష్పకి పుష్పతో ఇలా అంటూ ఉంటుంది, వస్తాను భోజనం తర్వాత కానీ నాకు చిన్న కోరిక ఉంది పుష్ప అని చెప్పి అంటుంది. అది వినగానే అక్కడ ఉన్న పుష్ప అయితే, ఏంటి శ్రీలక్ష్మి అక్క ఆ కోరిక చెప్పు అక్క అని చెప్పి అంటుంది. అది వినగానే అక్కడ ఉన్న శ్రీలక్ష్మి అయితే ఇలా అంటూ ఉంటుంది, మేము మామయ్య గారికి కడుతున్న ఈఎంఐ ఉంది కదా, ఆ ఈఎంఐ ఈ నెల నుంచి మా మా ఈఎంఐ నువ్వే కట్టాలి పుష్ప అని చెప్పి అంటుంది. అది వినగానే పుష్ప అయితే ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇక ఇంట్లో వాళ్ళందరూ కూడా అలా చూస్తూ ఉంటారు. ఇక అంతలోనే అక్కడ ఉన్న వసంత అయితే, మీ ఈఎంఐ పుష్ప కడితే మా ఈఎంఐ మేమెందుకు కడతాం అక్క, మా ఈఎంఐ కూడా పుష్పనే కడుతుంది అని చెప్పి వసంత అంటుంది. అది వినగానే చెంగయ్య పుష్ప ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇంతలో అక్కడ ఉన్న గంగాధర్ అయితే, మరి మీ ఇద్దరివి కట్టి మాది కట్టకపోవడం ఏంటి, మా ఈఎంఐ కూడా పుష్పనే కడుతుంది అని చెప్పి గంగాధర్ అంటాడు. ఇక వాళ్ళ ముగ్గురు అలా అనేసరికి పుష్ప అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి తనకి తల తిరిగినట్టుగా అనిపించి కళ్ళు తిరిగి పడిపోతుంది. Please subscribe our channel.